గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్పై ప్రతిపక్ష మేయర్ ధ్వజమెత్తిన సంఘటన సంచలనంగా సృష్టించగా, తాజాగా నెల్లూరు రూరల్ అధికార పార్టీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్పై విరుచుకుపడ్డారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఇళ్ల జోలికో స్థలాల జోలికో అధికారులు వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులు వచ్చినా, రౌడీలు వచ్చినా అడ్డుగా నేనుంటా. నా దేహం ముక్కలైన తర్వాతే, నా దేహం ముక్కలైన తర్వాతే మీ మిషన్లైనా మీ దౌర్జన్యమైనా వాళ్ళ మీద సాగాల తప్ప నేను ప్రాణాలతో బతికున్నంత కాలం, నా ఊపిరి ఉన్నంత కాలం, నేను ప్రాణాలతో బతికినంత కాలం మీ మిషన్లు, మీ డోజర్లు, మీ దౌర్జన్యం ఆ యొక్క పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల్ని ఏమీ చేయలేమని చెప్తున్నారు. కాబట్టి నెల్లూరు నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులారా కాస్త అత్యుత్సాహం తగ్గించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, సంపన్న వర్గాల విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో పొరపాటున్నా కూడా కొంచెం నేను చూసిస్తున్నట్టు పోతా. కానీ పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల విషయంలో వెనకడిగేసే ప్రశ్నే లేదు. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. గతంలో చూశారు ఇంటి పన్నుల విషయంలో, తర్వాత ఏం జరిగిందో మీకే తెలుసు. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉన్నా, ఖచ్చితంగా వేధింపుల్ని సహించే ప్రశ్నే లేదు. అంతిమంగా నా ఆకాంక్ష అయినా గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష అయినా livable city, livable city, livable city, livable city అంటే ప్రజలు భయభ్రాంతులకి గురిగాని నగరం.
నివాస యోగ్యమైన నగరం, ప్రజలు స్వేచ్ఛగా, సంతోషంగా, ధైర్యంగా ఇది మా ప్రభుత్వం, ఇది మా కార్పొరేషన్, ఇది మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా యొక్క అధికారులు, మా కమిషనర్ అనుకుని స్వేచ్ఛగా ఉండే సిటీ. కాబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష అయినా నా ఆకాంక్ష అయినా లివబుల్ సిటీ, నివాస యోగ్యం. ఎవరు కూడా వేధింపులకి బెదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. అది రౌడీల నుంచి వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులైనా, కొంతమంది అధికారులు అత్యుత్సాహమైనా ఏదైనా ఒకటే. ప్రజల్ని ఎవడైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే వాడు రౌడీ అయినా ఒకటే, సంఘ వ్యతిరేక శక్తి అయినా ఒకటే, అత్యుత్సాహం ప్రదర్శించే అధికారి అయినా ఒకటే, దీంట్లో తేడా లేదు. మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని, మీ ప్లాట్లు ధ్వంసం చేస్తామని, కరెంటు కట్ చేస్తామని ఎవరు భయపెట్టినా భయపడవద్దు. నేనున్నా నేనున్నా ఖచ్చితంగా ఉంటా. మీరు స్వేచ్ఛగా సంతోషంగా ఉండండి. ఇది మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఇది వేధింపుల ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. దయచేసి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా సంతోషంగా ఉండమని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అది రౌడీలతోనైనా, సంఘ వ్యతిరేక శక్తులనైనా, అధికారులతోనైనా ఎక్కడ ఇబ్బందులు వచ్చినా మీ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నాకు తెలియజేయాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటాను. ఇది ఒక్కరో తీసుకోండి. నుడా నుంచి నుడా వైస్ చైర్మన్గా మన కమిషనర్ గారి నుడా వైస్ చైర్మన్ తెలుసు కదా, ఈ లాస్ట్ రెండు కాపీ పంపించినారు చూడండి. రిజిస్టర్ ఆఫీసులకి, కరెంట్ డిపార్ట్మెంట్కి ఏమని రిజిస్ట్రేషన్లు చేయొద్దని, కరెంట్ కట్ చేయమని. రిజిస్ట్రేషన్ ఆగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీన్ని అడ్డం పెట్టి రూపాయికి మూడు రూపాయలు వసూలు చేస్తారు, రూపాయి మూడు రూపాయలు. కరెంట్ ఆడ కట్ చేయటంలే, కట్ చేయరు, చేసేదానికి లేదు. కట్ చేస్తే నేనే ఒప్పుకుంటాను. బట్ దీన్ని అడ్డం పెట్టి బెదిరిస్తూ ఉంటాను. ఎంతమంది బయటికి చెప్పుకుంటారు? అందరూ నాకు చెప్పుకోలేరు కదా, అందరూ నేరుగా వచ్చి ఎమ్మెల్యే కూడా చెప్పలేరు కదా, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో తృణమో ప్రణమో చేతిలో పెడతాం. కాబట్టి లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. మనది లివబుల్ సిటీగా ఉండాలా. లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. లివబుల్ సిటీ అంటే ధ్వంసం కాదు, లివబుల్ సిటీ అంటే వేధింపులు కాదు, లివబుల్ సిటీ అంటే ప్రజలు సంతోషంగా ఉండేది.
కాబట్టి మేము ఇంత బలంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నేను ఇంత బలంగా లేబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఆశయానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం, నా భవిష్యత్తు కార్యాచరణ కూడా చెప్దాం, నెల్లూరు రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం, నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు అని చెప్దాం అని వచ్చి చెప్దాం.